వైసీపీకి షాక్ ఇచ్చారు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్. వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరిపోయారు. ఢిల్లీలో బీజేపీ నేతల సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు వరప్రసాద్. మాజీ ఐఏఎస్ అధికారి అయిన వరప్రసాద్ గతంలో వైసీపీ నుంచి తిరుపతి ఎంపీగా ఉన్నారు. గత ఎన్నికల్లో గూడూరు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికల్లో వరప్రసాద్ కు వైసీపీ టికెట్ ఇవ్వలేదు. దీంతో బీజేపీలో చేరిపోయారు. తిరుపతి ఎంపీ టికెట్ అడుగుతున్నట్లుగా సమాచారం. వైసీపీకి షాక్ ఇచ్చారు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్. వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరిపోయారు. ఢిల్లీలో బీజేపీ నేతల సమక్షంలో కాషాయ కండువా కప్పుకున్నారు. మాజీ ఐఏఎస్ అధికారి అయిన వరప్రసాద్ గతంలో వైసీపీ నుంచి తిరుపతి ఎంపీగా పోటీ చేశారు. గత ఎన్నికల్లో గూడూరు నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ ఎన్నికల్లో వరప్రసాద్ కు వైసీపీ టికెట్ ఇవ్వలేదు. దీంతో బీజేపీలో చేరిపోయారు. ఆయన తిరుపతి ఎంపీ టికెట్ అడుగుతున్నట్లుగా సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా,
సౌజన్య, గత కొంతకాలంగా వైసీపీ పార్టీకి దూరంగా ఉంటున్నటువంటి గూడూరు శాసనసభ్యులు వరప్రసాద్ ఎట్టకేలకు ఆయన బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఆయన ఇటీవల కాలంలో గూడూరు నుంచి కూడా ఆయనకి సమన్వయకర్తగా మేరుగు మురళిని నియమించడంతో పార్టీ కార్యక్రమాలకే కాకుండా గూడూరు నియోజకవర్గం కూడా దాదాపు అక్కడ రాకుండా పూర్తిగా ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్య కాలంలో ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా చేరతారని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీలో స్థానికంగా ఉన్నటువంటి సునీల్ కుమార్ ఆయన గతంలో కూడా ఓడిపోవడం జరిగింది. అంతకుముందు ఒకసారి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున గూడూరు ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే సునీల్ కుమార్ కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ డిక్లేర్ చేసింది. మరోపక్క వైసీపీకి సంబంధించిన అభ్యర్థులను కూడా దాదాపు బీజేపీ జనసేన టీడీపీ పొత్తుల్లో భాగంగా తిరుపతి ఒకటే అవకాశం ఉంది. అయితే తిరుపతి గతంలో ఆయన అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు, గెలుస్తున్నారు కూడా. అయితే తిరుపతి కావాలనే ఉద్దేశంతో ఆయన బీజేపీ పార్టీలో చేరని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఆయన ఢిల్లీలో బీజేపీ పెద్దల సమక్షంలో పార్టీలో చేరిన తర్వాత ఆయన ఇంకా మీడియా మీడియాలతో మాట్లాడాల్సి ఉంది. ఆయన మాట్లాడిన తర్వాత ఆయన అంటే అన్కండిషనల్ గా పార్టీలో చేరారా లేక తప్పకుండా పోటీ చేసే ఉద్దేశం ఉందా, పార్టీ అధిష్టానం కూడా ఆయనకి పోటీ చేసే అవకాశం కల్పిస్తుందా అన్న విషయాలు కూడా ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం నెల్లూరు జిల్లా అటు తిరుపతి రెండు జిల్లాలో కూడా వరప్రసాద్ ఆయన పోటీ చేసినటువంటి సందర్భం, గతంలో ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేసిన సందర్భంలో అక్కడ ఆ పరిచయాలు ఆయన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి నేరుగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా ఇవ్వడం కూడా జరిగింది. అయితే తిరుపతి పార్లమెంట్ సభ్యుతో పాటు గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే ఈ రెండు కూడా ఇప్పుడు అటు గూడూరు నియోజక గతంలో గూడూరు నియోజకవర్గం తిరుపతి పార్లమెంటు పరిధిలో ఉంది. అయితే ఈ రెండు కూడా ఆయనకి కలిసి వచ్చే అవకాశాలు అంటే ఆయన అక్కడ ఎంపీగా పోటీ చేశాడు, ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. రెండు నియోజకవర్గాలతో పాటు ఆ పార్లమెంట్ పరిధిలో కూడా ఆయనకి అందరితో పరిచయాలు ఉన్నాయి. నేను తప్పకుండా గెలుస్తాను, నాకు టికెట్ ఇవ్వమని కూడా బీజేపీ పెద్దల్ని అభ్యర్థించినట్టు తెలుస్తుంది. అయితే బీజేపీ అంటే పార్టీలో చేర్చుకునేటప్పుడు హామీ ఇచ్చిందా లేదా బీజేపీ రాష్ట్ర చీఫ్ విప్ చెప్పాల్సి ఉంది. అయితే ఈ ఈ నెలలోనే అంటే బీజేపీతో పూర్తి స్థాయిలో పొత్తు ప్రకటించిన తర్వాత బీజేపీ అభ్యర్థులు ఎక్కడనేది కూడా ఇంతవరకు అటు తెలుగుదేశం జనసేన అభ్యర్థుల జాబితా విడుదల చేసినప్పటికీ బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు ఇంకా పూర్తి స్థాయిలో అసలు బీజేపీ ఎక్కడ పోటీ చేస్తుంది, ఎక్కడెక్కడ టికెట్లు ఇస్తున్న అంశం కూడా ఇంతవరకు కొలిక్కిరాని పరిస్థితి. అయితే రేపు బీజేపీ అభ్యర్థుల ప్రకటనలో వరప్రసాద్ పేరు ఉంటుందా లేదా అన్నది కూడా మనం వేచి చూడాల్సి ఉంది.
Right, thank you Khaja.
Provides the leadership and the necessary development for the country, and also the huge gap now between these, among the people, between the weaker sections and the rest of the people. Only Modi ji could bridge the gap, with this, the social gap, whatever is there, by his dynamism and the generosity. So on behalf of my family, my wife Lakshmi, my son Naveen, and daughter Spurti, and uh, their spouses and my grandchildren and my relatives and the well-wishers, I wholeheartedly thank the B J P for admitting me into this, and particularly to the Modi ji for giving me an opportunity to serve the people of Tirupati once again, uh, in the capacity as the, in case the people bless me there, to serve the people of Tirupati once again.